Tollywood star hero power star Pawan Kalyan గారి సినీ కెరీర్లో మొట్టమొదటిసారిగా ఒక పాన్ ఇండియా సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈ నెల ఇరవై నాలుగు తేదీన రిలీజ్ అయ్యి విధ్వంసం సృష్టించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమా పేరు హరిహర వీరమల్లు. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటి వరకు నాలుగు రోజులు అవుతున్నా కూడా రికార్డుల పరంగా కొనసాగిస్తోంది. అద్భుతమైన రికార్డు కలెక్షన్స్తో రికార్డు వేట కొనసాగిస్తోంది ఈ సినిమా. ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల పైగా ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ను సొంతం చేసుకున్న ఈ సినిమా అద్భుతమైన రీతిలో ఆడుతూ దూసుకెళ్తోంది. అభిమానులు కూడా థియేటర్కు వెళ్ళి ఈ సినిమాని అత్యంత ఉత్సాహంగా చూస్తున్న విషయం తెలిసిందే. మొట్టమొదటిసారిగా Pawan Kalyan గారిని పోరాట సన్నివేశాలు చూస్తే అందరికీ మతిపోతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా హరిహర వీరమల్లు సినిమా రికార్డుల పరంగా కొనసాగిస్తోంది. తాజాగా యుఎస్ఏ చరిత్రలో చరిత్ర సృష్టించిందట హరిహర వీరమల్లు సినిమా. దీంతో షాక్లో ఉన్నారట ప్రెసిడెంట్ గారు. దీంతో Pawan Kalyan గారి దెబ్బకి యుఎస్ఏలోని థియేటర్లన్నీ దద్దరిల్లిపోతున్నాయట. ఇప్పటికే అత్యధిక కలెక్షన్స్తో యుఎస్ఏలో కూడా దుమ్ము దులిపేస్తుందట హరిహర వీరమల్లు సినిమా. దీంతో Pawan Kalyan గారి పేరు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం హరిహర వీరమల్లు సినిమాతో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా రికార్డులు సృష్టిస్తున్న Pawan Kalyan గారు త్వరలోనే ఓజీ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు.